నేను చింతల మధుకృష్ణ మాట్లాడుతున్నా, ప్రజా గొంతుక రిపోర్టర్. అయితే బచ్చన్నపేట మండలానికి స్వతంత్ర అభ్యర్థిగా చదువుకున్న వ్యక్తి మన పైస రాజశేఖర్ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మరి అతను గెలిస్తే ఏ విధంగా కార్యక్రమాలు చేయబోతున్నారు, అభివృద్ధి ఏ విధంగా చేస్తారు, యువతకు ఏం చేయబోతున్నారు మంచి పనులు అనేది అడిగి తెలుసుకుందాం. చెప్పండి పైస రాజశేఖర్ గారు. పైస రాజశేఖర్ గారు చెప్పండి.
ముందుగా బచ్చన్నపేట గ్రామ ప్రజలందరికీ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నేను బచ్చన్నపేట గ్రామ సర్పంచ్ స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. ఈ సందర్భంగా బచ్చన్నపేట గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజంగా ఇన్ని సంవత్సరాల బచ్చన్నపేట గ్రామ పంచాయతీ చరిత్రలోనే బచ్చన్నపేట గ్రామాభివృద్ధికి నోచుకున్న పరిధి లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఏర్పడ్డది, దాన్ని నెరవేర్చాల్సిన ఆవశ్యకత కూడా ఏర్పడ్డది అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. నిజంగా ఈ బచ్చన్నపేట గ్రామంలో ఏ విధంగా అయితే అభివృద్ధి చెందుతుందో, ఏ పనులు చేస్తే ఏ విధంగా ప్రజలకు లాభం చేకూరుస్తుందో అన్ని విషయాలు కూడా తెలుసున్న వ్యక్తిగా, చదువుకున్న వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నా. కాబట్టి మీరందరూ నా యందు దయతలచి మీరందరూ నాకు కూడా ఓటేయగలరని ప్రార్థిస్తా ఉన్నాం. నాకే ఎందుకు ఓటేయాలంటే, నేను ఈ బచ్చన్నపేట గ్రామంలోనే పుట్టినవాడిని, ఇక్కడే పెరిగిన వాడిని, ఇక్కడ ఉండేటువంటి సమస్యలన్నిటి మీద అవగాహన ఉండేవాడిని. అది ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేసిన, అదేవిధంగా నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా పనిచేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో, ఒక లక్ష్యంతో ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా కూడా నేను పోటీ చేయడానికి మీ ముందుకు వచ్చిన. కాబట్టి మీరందరూ ఆలోచించండి. ఈసారి నాకు ఓటేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ గ్రామంలో ఉండేటువంటి సమస్యలన్నిటి మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని. ఈ గ్రామంలో ఎప్పటి నుంచో కోతుల బాధ ఉన్నది. ఆ కోతులను ఏ విధంగా తరమాలనో, ఆ కోతులను ఇక్కడ నుంచి తీసేసే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ మధ్యలోనే కుక్కలు కూడా చాలా ఎక్కువగా అయినాయి. ఆ కుక్కలను కూడా మన గ్రామం నుంచి తోలివేయడానికి, అదేవిధంగా ఏ విధంగా అయితే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో ప్రభుత్వ నిబంధనలకు లోబడే కుక్కలను, కోతులను తరిమే విధంగా కూడా మేము ఆ బాధ్యతలు తీసుకుంటామనే విధంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్నో రోజుల నుంచి రోడ్డు సమస్య ఉన్నది. ఇక్కడ బీటీ రోడ్డు అన్న సమస్యనే, అదేవిధంగా నేషనల్ హైవే అనే పేరే కానీ ఏ రోజు కూడా నేషనల్ హైవే పనిచేసిన పాపాన పోలేదు. అన్ని గుంతలు, అదేవిధంగా వాన వస్తే మొత్తం నీలమయం అయిపోయి ఈ రోడ్లు ఖరాబైన పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆ రోడ్లను బాగు చేసే క్రమం కూడా మేము తీసుకుంటామని ఈ విధంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నేను 4 సంవత్సరాల క్రితమే నేను నా సొంత డబ్బులు పెట్టుకొని మరి ఈ రోడ్లను కూడా బాగు చేసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది.
యువకులందరినీ పట్టుకొని ఫైట్ ఫర్ బీపీటీ ఆధ్వర్యంలో ఇక్కడ బీపీటీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నెరవేర్చడానికి ఆ రోజు రోడ్ల సమస్యను కూడా మేము ముందుకు తీసుకొచ్చిన విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేకపోతే ఖచ్చితంగా యాక్సిడెంట్ల రూపంలో కూడా జనాలు చనిపోతారనే ఉద్దేశంతో స్పీడ్ బ్రేకర్లను ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓకి, ఎంపీడీఓకి, అదేవిధంగా ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి అందరూ అధికార నాయకులకు, రాజకీయ నాయకులకు కూడా వినతి పత్రాలు ఇచ్చి మరి పోరాటం చేసినటువంటి చరిత్ర నాది. కాబట్టి ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. ఎవరికైతే సమస్య ఉందో ఆ సమస్యను తీర్చడానికి ముందు వరుసలో ఉండేటువంటి వ్యక్తిని, అదేవిధంగా ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రతి సమస్యను కూడా తెలిసినటువంటి వ్యక్తిగా మేము ముందుకు రాబోతా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ నుంచి ఎద్దుగూడెం పోవడానికి చాలా పెద్ద సమస్య ఉన్నది. అక్కడ మట్టి లేస్తూ ఉంటుంది, ఎప్పటికీ మట్టి రోడ్డు ఉండడం ద్వారా దుమ్ము లేచి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా రాత్రిపూట పోయే సమయంలో ఇక్కడ బచ్చన్నపేటకు వచ్చి పని చేసుకుని రాత్రిపూట పోవాలంటే వాళ్ళ బండ్లు కూడా పడే సమయం ఉన్నది. అదేవిధంగా వచ్చేటువంటి విద్యార్థినులకు, విద్యార్థులకు కూడా పోవడానికి సరైనటువంటి రవాణా మార్గం లేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బందులు పడుతున్న సమస్య ఉన్నది. కాబట్టి వాళ్ళందరి ఇబ్బందులు పోవాలంటే అక్కడ బీటీ రోడ్డు శాంక్షన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆ బీటీ రోడ్ రావడానికి నా వంతు కృషిగా నేను ఖచ్చితంగా అధికారులతో మాట్లాడి, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి అందరితో మాట్లాడేటువంటి బలం, శక్తి నాకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా బీటీ రోడ్ రావడానికి కూడా నేను నా శాయశక్తులా ప్రయత్నిస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఉండేటువంటి డ్రైనేజ్ సమస్య కానీ, ఈ గ్రామంలో ఉండేటువంటి మోరీల సమస్య కానీ, ఈ గ్రామంలో ఉండేటువంటి పారిశుద్ధ సమస్యలే కానీ, ఈ గ్రామంలో ఉండేటువంటి కరెంట్ సమస్యలే కానీ, ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రతి సమస్యను తీర్చడానికి మేము ముందుకు వస్తున్నా. ఒక చదువుకున్న వ్యక్తికి ఒక అవకాశం ఇవ్వండి. అదేవిధంగా సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తికి ఒక అవకాశం ఇవ్వండి. అదేవిధంగా ఈ సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కటి సమాజం పట్ల అవగాహన కలిగినటువంటి నేను సామాజిక ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తిగా మీ ముందుకు రాబోతా ఉన్నా. వృద్ధులు, వితంతువుల కోసం పోరాడినటువంటి వ్యక్తిగా మీ ముందుకు రాబోతా ఉన్నా. వికలాంగుల సమస్యల పట్ల పోరాడినటువంటి వ్యక్తిగా మీ ముందుకు రాబోతా ఉన్నా. ఈ సమాజంలో జరిగినటువంటి అన్ని అన్యాయాల పట్ల పోరాడిన వ్యక్తిగా మీ ముందుకు రాబోతా ఉన్నా. కాబట్టి ఈసారి ఎస్సీ రిజర్వేషన్ రావడం ద్వారా నేను ఈరోజు బరిలో ఉన్నా. అదే విధంగా ఇంత ముందుకు జనరల్ వచ్చినప్పుడు కూడా నేను బరిలో నిలబడి కొన్ని ఓట్లను రావడం జరిగింది. కాబట్టి ఈసారి రిజర్వేషన్ రావడం ద్వారా రిజర్వేషన్లోనైనా సరే నన్ను గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, సామాజిక సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, సమాజం పట్ల బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా మీ ముందుకు వస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా ఆదరించండి, మీరందరూ కూడా ఆశీర్వదించండి, మీ ఓటు వేయాల్సి నన్ను గెలిపించాల్సిన ప్రార్థిస్తా ఉన్నా. నా పేరు పైస రాజశేఖర్, బచ్చన్నపేట గ్రామ స్వతంత్ర అభ్యర్థిని.